గృహజ్యోతిలో భాగంగా విద్యుత్ జీరో బిల్లును ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లు అందించారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ అధికారులతో కలిసి ఆయన జీరో విద్యుత్ బిల్లును ఇల్లందు పట్టణంలో ప్రారంభించారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను క్రమక్రమంగా అమలు చేస్తున్నట్లు చెప్పారు. జీరో బిల్లు వల్ల ఒక్కో ఇంటికి వెయ్యి రూపాయలలోపు డబ్బులు సేవ్ అవుతున్నట్లు ఆయన పేర్కొన్నారు.
కోరం కనకయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఆరు పథకాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నింటినీ కూడా వినియోగంలోకి తీసుకురావటం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున వినియోగదారుల కళ్ళల్లో సంతోషాన్ని చూడటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతిరోజు ఫుడ్ ఫుడ్ ఆహారానికే ఇబ్బందులు పడుతూ కూలీనాలు చేస్తున్నటువంటి ఎంతోమంది అభాగ్యులు కరెంటు బిల్లు అనేది ప్రతి నెల కట్టాల్సినటువంటి పరిస్థితి ఉండేది గతంలో. ఇప్పుడు ఎవరైతే రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడుకుంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే బిల్లు ఇచ్చేటువంటి పథకం ఏదైతే ఉందో సబ్సిడీ చాలా సంతోషదాయకం. ఇది అందరికీ కూడా ఉపయోగపడటం చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో సుమారు ఐదు వేల మందికి ఈ అవకాశం అనేది లభించడం సంతోషదాయకం. ఎవరైనా అవకాశం లభించలేదనో గతంలో అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా ఇవాళ రేపట్లో ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయంలో వారు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ యొక్క పథకము అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటట్లు మా యొక్క ప్రయత్నం కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా మరొక్కసారి ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు.
ప్రతి ఒక్క వినియోగదారునికి చెందుతుంది. రెండు వందల యూనిట్ల లోపు కాల్చుకుంటే, వినియోగిస్తే దానికి సంబంధించి జీరో బిల్ అందజేయటం జరుగుతుంది. ఈ ఇల్లందు ఈ ఇల్లందు యొక్క పట్టణంలో ఐదు వేల మంది కన్జ్యూమర్లకి, ఐదు వేల మంది వినియోగదారులకి ఈ యొక్క లబ్ధి పొందుతుంది. దానికి సంబంధించిన మాకు సర్వీస్ నెంబర్స్ కూడా అందటం జరిగినది. వారు అప్లై చేసుకోవటం, మాకు ఇవ్వటం, మేము దాన్ని ఎన్రోల్ చేయటం కూడా జరిగినది. ఈరోజు స్టార్ట్ చేసాం. మొదటి బిల్లు ఇక్కడ ఈ ఈ వినియోగదారులకు ఇచ్చాము. వీరు వీరికి కూడా జీరో బిల్లు అందుకో అందుకున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క ఇల్లందు మున్సిపల్ చైర్మన్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగినది. ఉన్న వాడుకున్న వినియోగదారుడికి జీరో బిల్లు అందని పక్షంలో వారు వారి యొక్క రేషన్ కార్డు మరియు ప్రజాపాలన ఈ రెండు సదరు మున్సిపాలిటీలో ఎన్రోల్ చేయించుకున్న తర్వాత దాని యొక్క ఆ యుఎస్సి నెంబర్ తోటి మా డిపార్ట్మెంట్కి ఇంటిమేషన్ వస్తుంది. ఆ తర్వాత ఈ యొక్క రెండు వందల లోపు యూనిట్లు వాడుకున్న వ్యక్తికి కరెంటు బిల్లు వచ్చినా కూడా మేము దాన్ని రివైజ్ చేసి ఇవ్వటం జరుగుతుంది.